మావోయిస్ట్ పార్టీ నుండి కేంద్రానికి మరో లేఖ సంచలనంగా మారిపోయింది. జనవరి ఒకటో తారీఖు వరకు లొంగిపోతామంటూ మావోయిస్ట్ ఎన్సీసీ జోన్ ప్రతినిధిగా అనంత్ పేరు మీద ఒక లేఖ అయితే వస్తా ఉన్న పరిస్థితి కనబడతా ఉంది. గత కొద్ది రోజులుగా మావోయిస్టుకు సంబంధించిన ఎన్కౌంటర్ కావచ్చు, లొంగుబాట్లు కావచ్చు, వీటన్ని పరిమితిలో మేము కొంత ఆలోచించుకోవాలి, ఖచ్చితంగా మేము లొంగిపోతాము, మా ఆయుధాలని వదిలి జనజీవన స్రవంతిలో కలిసిపోతాము, మాకు కొంత సమయం కావాలి అన్నట్టుగా ఆ లేఖలో పేర్కొన్నట్టు కూడా కనబడతా ఉంది. కేంద్ర ప్రభుత్వానికైతే విన్నవిస్తూ విజ్ఞప్తిస్తూ వాళ్ళ రాష్ట్ర లేఖ అయితే మనకైతే కనబడతా ఉంది. గత కొద్ది రోజులుగా అటు హిడ్మా ఎన్కౌంటర్ కావచ్చు, మల్లోజు ఆసన్న లొంగుబాటు కావచ్చు, ఈ ఈ లొంగుబాటుతోని కొంత ఏదైతే మావోయిస్టుకి సంబంధించిన పార్టీ ఉందో ఆ పార్టీ కొంత బలహీనంగా అయిపోయడం వల్లనే మేము లొంగిపోతా ఉన్నాం అనే దాన్ని కూడా మనకైతే ఇక్కడ క్లియరెన్స్ అయితే తెలుస్తా ఉన్న నెపం అయితే కనబడతా ఉంది. ఏమేమైనా కానీ మావోయిస్టు పార్టీకి సంబంధించిన ఈ ఎన్కౌంటర్లు ఏవైతే ఉన్నాయో వాటిని బూటకపు ఎన్కౌంటర్లు అన్నట్టు కూడా ఖండిస్తా ఉన్నారు. ప్రజానేతలు కూడా బీ బీజేపీ చేస్తున్న విధానాన్ని కూడా ఖండిస్తా ఉన్న నెపం కనబడతా ఉంది. కావాలనే పట్టుకొని వాళ్ళని ఎన్కౌంటర్ పేరు మీద చేసేస్తా ఉన్నారు, అడవులకు తీసుకెళ్లి ఎన్కౌంటర్లు చేస్తా ఉన్నారు అన్నట్టుగా చెప్తా ఉన్న నేపథ్యం అయితే కనబడతా ఉంది. ఆ నేపథ్యంలోనే హిడ్మా ఎన్కౌంటర్ కూడా అక్కడ ఎన్కౌంటర్ కాదు, కావాలనే ఆయన వైద్య పరీక్షల కోసము అటు ఆ అడవుల ప్రాంతాలకు వచ్చినప్పుడు తనని కావాలని తీసుకెళ్లి అక్కడ ఎన్కౌంటర్ చేశారు అన్నట్టుగా మానవ హక్కుల కమిషన్ కూడా ఒక కంప్లైంట్ అయితే వెళ్ళడం అయితే జరిగింది. దాని మీద ఖచ్చితంగా హిడ్మా ఎన్కౌంటర్ కి సంబంధించి ఏదైతే ఉందో వివరణ కావాలి అంటూ కోరడం అయితే జరిగింది. ఈ నేపథ్యంలో కొంత మావోయిస్టు పార్టీ కూడా గందరగోళంలో ఉన్న నెపమైతే కనబడతా ఉంది. అసలు నిజంగానే ఎన్కౌంటర్లు జరుగుతా ఉన్నాయా లేకుంటే ఇది బూటకపు ఎన్కౌంటర్లు జరుగుతా ఉన్నాయా అని ఒక గందరగోళంలో ఇటు ప్రజా సంబంధించిన నేతలు కూడా కొంతమంది ప్రశ్నిస్తా ఉన్న నెపం కనబడతా ఉంది. ఈ నేపథ్యంలో మనకైతే మావోయిస్టు సంబంధించిన ఈ లేఖ ఇప్పుడు అలచలైతున్న పరిస్థితి కనబడతా ఉంది. జనవరి ఒకటో తారీఖు వల్ల మేము ఆయుధాలని విడిచిపెట్టి మేము జనజీవనంలో స్రవంతిలో కలిసిపోతాము, మాకు కొద్దిగా సమయం కావాలి అన్నట్టుగా వాళ్ళు కోరడం అయితే జరిగింది. ఎప్పుడైతే ఆపరేషన్ కగార్ పేరు మీద బీజేపీ ప్రభుత్వము మరి ఆదివాసుల పైన చేస్తున్న అక్రమ ఆ దాడులను కూడా మనం అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత కొద్ది రోజులు కూడా చూస్తా ఉన్నాము, అనేక విధాలుగా చెప్పుకుంటా వస్తా ఉన్నారు, జనజీవన స్రవంతిలో కలిసిపోండి అన్నట్టుగా ఇటు ప్రభుత్వాలు పిలుపునిస్తా ఉన్నాయి, శాంతి ఒప్పందాలకు వస్తామన్నట్టుగా ఇటు మావోయిస్ట్ వాళ్ళు కూడా వాళ్ళు చెప్పినప్పటికి కూడా ఇక్కడ ఎటువంటి కనికరం చూపించకుండా ఇటు బీజేపీ చేస్తున్న తీరునైతే ప్రజానేతలు అయితే కొంతమంది ఖండిస్తా ఉన్నారు. ఏదేమైనా కానీ మావోయిస్ట్ వాళ్ళైతే లొంగిపోతాము అని లేఖ వస్తా ఉన్న నేపథ్యం అయితే కనబడతా ఉంది. మరి చూడాలి ఎటువంటి పరిస్థితులు ఉంటాయి అనేది కూడా ఇప్పటికీ ఈ చాలా మంది అంటే ఐదు చాలా మంది దాదాపుగా ఐదు వందల నుండి ఆరు వందల మంది మావోయిస్టులు గత కొద్ది రోజులుగా లొంగిపోయిన పరిస్థితి కనబడతా ఉంది. చాలా మంది కూడా ఎన్కౌంటర్ లో వాళ్ళ యొక్క ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి కనబడతా ఉంది. ఈ నేపథ్యంలో మావోయిస్ట్ వాళ్ళైతే లొంగిపోతామన్నట్టు కూడా తెలుస్తా ఉంది. మార్చి వరకు మావోయిస్టు లేకుండా చేస్తామని కేంద్ర ప్రభుత్వం కూడా కరడు కట్టిన తీరు లెక్క వ్యవహరిస్తా ఉన్న పరిస్థితి కనబడతా ఉంది. మరి ఈ నేపథ్యంలో మావోయిస్టు వాళ్ళు కూడా ఆలోచిస్తున్నట్టు కూడా మనకైతే తెలుస్తా ఉంది.